నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో సోషల్ మీడియాల ద్వారా మరియు ఆన్లైన్ షాపింగ్ ఎక్కువైపోయింది. మామూలుగా మనకు ఒకప్పుడు ఏదైనా వస్తువు కావాలంటే షాపు దగ్గరికి వెళ్ళి దాన్ని పూర్తిగా పరిశీలించి మనకు నచ్చితే డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసేవారం. ఇప్పుడు మన ఇంట్లో కూర్చుంటే ప్రతి ఒక్కది మనం ఇంట్లో కూర్చుంటే మొబైల్ ద్వారా మనము ఆన్లైన్లో ఆర్డర్ పెడితే ప్రతి ఒక్కటి మన ఇంటికి వస్తూ ఉంది. ఇలా కువైట్లోని కొంతమంది మహిళలు ఎవరైతే ఉన్నారో ఈద్ సందర్భంగా అయితే అభయాలు ఏవైతే ఉన్నాయో ఆన్లైన్ ద్వారా అయితే ఆర్డర్ పెట్టడం జరిగింది. సోషల్ మీడియాలో ఆర్డర్ పెట్టిన ఆ యొక్క అభయాలు ఏవైతే ఉన్నాయో అవి వచ్చిన తర్వాత నకిలీవని అయితే మహిళలు గుర్తించడం జరిగింది. సోషల్ మీడియాలో నకిలీ అభయ స్టోర్లు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని సైబర్ క్రైమ్ విభాగం హెచ్చరించింది. అభయాలను విక్రయిస్తూ ఉన్నట్లు మరియు డెలివరీకి ముందు కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళను డబ్బులు చెల్లించమని చెప్పేసి ముందుగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే సోషల్ మీడియాలో అతి తక్కువకు అభయాలు వస్తూ ఉన్నాయి కాబట్టి చాలామంది మహిళలు ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేస్తూ ఉన్నారు. కొంతమందికి అభయాలు వస్తూ ఉన్నా అవి నాణ్యమైనవి కావు, డూప్లికేట్ అని చెప్పేసి మరికొంతమందికి అవి కూడా రాకుండా డబ్బులైతే కట్టిన తర్వాత ఆ యొక్క నెంబర్లు పనిచేయడం లేదని చెప్పేసి చాలామంది ఇటీవల ఫిర్యాదు చేయడం జరిగింది. ఆన్లైన్లో ఎవరైనా షాపింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.